గుంటూరు వెంకటేష్ గ్రాండ్ నందు ఎం వి మల్లికార్జున రావు 38 సంవత్సరాలుగా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో వివిధ హోదాల్లో ఎంతో సమర్థవంతంగా సేవలందించి పర్యవేక్షణ ఇంజనీర్ పంచాయతీరాజ్ సర్కిల్ కాకినాడ నందు పదవి విరమణ చేసిన సందర్భంగా వెంకటేష్ గ్రాండ్ హోటల్ నందు ఘనంగా వారిని సత్కరించారు. ఈ కార్యక్రమంలో తోటి ఉద్యోగస్తులు పాల్గొని వారి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, ప్రముఖులు, ఉద్యోగస్తులు పాల్గొన్నారు.
వాళ్ళ ఇంట్లో అందరు లక్ష్ములే. వాళ్ళ అత్తగారు, వాళ్ళ అమ్మగారు అందరు సుబ్బలక్ష్మి గారు.
చెప్పాడు ఇలా లెటర్ రాసుకురామ్మా అని చెప్పని. నేను లెటర్ డ్రాఫ్ట్ చేసుకుని తీసుకెళ్ళేవాడిని. ఒక్కోసారి టైపిస్ట్ సాయంత్రం 5ంటికల్లా వెళ్ళిపోయేవాళ్ళు. వెళ్ళిపోతే ఎట్లా టైప్ పిల్లవాడిని అంటే లేదు లేదు సార్ నేను కొడతాను, నేను టైప్లో కూడా చేశాను, నేనే టైప్ చేసి సార్ కప్పు చెప్పేవాడిని. అది నాకు అక్కడ చేసిన 5 సంవత్సరాల్లో లెటర్ డ్రాఫ్టింగ్ కానీ, ప్రొఫార్మాస్ ఫిల్లింగ్ కానీ, లేకపోతే డేటాలు కట్టడం కానీ, లక్కీగా ఫస్ట్లో జాయిన్ కావడం డివిజన్ ఆఫీస్లో జాయిన్ అయినందువల్ల ఒక అవగాహన ఏర్పడింది నాకు. అలా కూడా 5 ఇయర్స్ చేశాను కాబట్టి ఎందుకు దుర్గిమండలం వెళ్తానని అక్కడ ఒక గొప్ప ఆయన ఉన్నాడు, మండల ప్రెసిడెంట్. ఆయన దగ్గరికి ఎవరు వెళ్తాడు, నువ్వు ఎందుకు వెళ్తావు అన్నాడు. అంటే నన్ను మీరు ఎలాగో ఫీల్డ్ పంపరు, కనీసం నన్ను ఇప్పుడు పంపించండి సార్, ఎవరు ఎలాంటి ప్లేస్ కన్నా నన్ను పంపించండి, నేను చేసుకుంటాను. అప్పుడు ఆయనకు అర్థమైంది ఫీల్డ్కి అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు అని అర్థమైతే ఓకే నిన్ను ఫీల్డ్కి పంపిస్తాను, నువ్వు కంగారు పడొద్దు అని చెప్పని ఈపూరు మండలంలో కృష్ణప్రసాద్ గారని మండల ప్రెసిడెంట్ గారు ఉంటే ఆయనతో మాట్లాడి నన్ను ఈపూరు మండలంలో జాయిన్ చేయడం, ట్రాన్స్ఫర్ ఆర్డర్ ఇచ్చి అక్కడ జాయిన్.
నమస్కారం, నా పేరు ఎంవి మల్లికార్జునరావు. నేను పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో సూపరింటెండెంట్ ఇంజనీర్ కాకినాడలో రిటైర్ అయ్యాను. నేను గుంటూరు జిల్లాలో ఎక్కువ సర్వీస్ చేయడం జరిగింది. నేను ఫస్ట్ నరసరావుపేట డివిజన్లో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా జాయిన్ అయ్యాను. అలాగే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా నరసరావుపేటలో, వినుకొండలో, క్రోసూరులో చేసి పదోన్నతిపై మళ్ళీ నరసరావుపేటలోనే టీఈగా జాయిన్ అయ్యాను. మధ్యలో రిజిస్ట్రేషన్ స్టాంప్స్ డిపార్ట్మెంట్లో ఫ్లయింగ్ స్క్వాడ్లో కూడా కొన్ని రోజులు పనిచేయడం జరిగింది. నరసరావుపేటలో పిఆర్ ఇంజనీర్గా, పిజిఆర్ డిఈగా, ఆర్డబ్ల్యూఎస్ డిఈగా పనిచేయడం జరిగింది. డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు, స్వర్గీయ కోడెల శివప్రసాద్ గారు మచ్చ లేకుండా బయటపడటానికి వాళ్ళు ఎంతో దోహదం చేశారు. నా సుపీరియర్ ఆఫీసర్స్ గైడెన్స్లో నా సబార్డినేట్స్ కోఆర్డినేట్ చేసుకుంటూ నా ఉద్యోగ ధర్మాన్ని నేను నిర్వర్తించాను. ఈ ఉద్యోగ ధర్మంలో నాతో సహకరించినటువంటి అందరి సహోద్యోగులకి, సుపీరియర్ ఆఫీసర్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నాకు కుటుంబం నుంచి కూడా మంచి సపోర్ట్ ఉంది. ఈ కుటుంబ సభ్యులు కూడా టోటల్గా అందరూ సహకరించబట్టి ఇలా ముందుకెళ్ళడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. Thank you.